ఇప్పుడు ఒకటండి, నామినేటెడ్ పోస్టులు మీరు అనే దాంట్లో నేను ఏకీభించను. ఇప్పుడు జనసేన పార్టీ కూటమిలో ఉంది, బీజేపీ పార్టీ కూటమిలో ఉంది, tdp party కూటమిలో ఉంది. అందరూ కలిపి సమిష్టిగా is not only is post, is a work. అంటే ఆ గవర్నమెంట్కి ఆ పోస్ట్ ఇస్తే ఆ పోస్ట్లో పని చేసేవాడు కావాలి, పనితనం చేసేవాడు కావాలి, ఆ పని పూర్తి చేసేవాడు కావాలి. అది హౌసింగ్ సొసైటీ అవ్వచ్చు, ఎఫ్డిసి చైర్మన్ అవ్వచ్చు, లేకపోతే మేబీ ఇంకోటి పోలీస్ హౌసింగ్ సొసైటీ అవ్వచ్చు, మేబీ ఏదైనా అవ్వచ్చు. కానీ అక్కడ పని పూర్తి చేసేవాడు కావాలి. Is already Chandrababu Naidu గారితో పద్దెనిమిది గంటలు పని చేసేవాడు కావాలి, పవన్ కళ్యాణ్ గారితో పద్దెనిమిది గంటలు పని చేసేవారు కావాలి. అక్కడ మొత్తం క్యాబినెట్తో గట్టిగా సమయం చేసుకొని ఈ ఐదు సంవత్సరాల్లో డెవలప్మెంట్ చేసుకోవడానికి కావాలి. ఈ నామినేటెడ్ పోస్టులు అంటే వెరీ ఇంపార్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఆ ఇంపార్టెంట్ పోస్టులు ప్రతి పోస్టు కూడా మన అందరం కూడా దాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఇది పోస్టుగా భావించకూడదు, పనిగా భావించాలి, is a వర్క్గా భావించాలి. అందుకే నేను అడిగా, నాకు ఎఫ్డీసీ చైర్మన్ ఇవ్వండి. కానీ ఎఫ్డీసీ చైర్మన్గా హోదాగా తీసుకోను, నేను పనిగా తీసుకుంటాను. మీతో పనిచేసే భాగ్యం నాకు కల్పించండి, మీతో పనిచేసే అవకాశం నాకు కల్పించండి. నేను ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో మా ఇండస్ట్రీని డెవలప్ చేసుకోవడానికి, మా ఇండస్ట్రీలో పెద్దలను కలిసి మా ఇండస్ట్రీలో అక్కడ కూడా షూటింగ్ చేసుకోవడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి, మొత్తం టోటల్గా అక్కడ స్టూడియోలు కట్టడానికి, అక్కడ కూడా మా ఎంప్లాయ్మెంట్ అనేది కూడా మా సినిమా ఇండస్ట్రీ కూడా ఎంప్లాయ్మెంట్ పెట్టడానికి, ఫిఫ్టీ పర్సెంట్ షూటింగ్ అక్కడ, ఫిఫ్టీ పర్సెంట్ షూటింగ్ ఇక్కడ, రెండు దిక్కుల షూటింగ్లు అయ్యే విధంగా మా ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో మా ఆంధ్రప్రదేశ్ సినిమా ఎంప్లాయ్మెంట్ కూడా ఒక పదివేల మంది పడితే ఆ ఎంప్లాయ్మెంట్ బతుకుతుంది కదా, ఆ ఎంప్లాయ్మెంట్ మేము గవర్నమెంట్కి ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా, ట్యాక్స్ కట్టిన వాళ్ళం అవుతాం కదా, జిఎస్టీ కట్టిన వాళ్ళం అవుతాం కదా. ఇవన్నీ కూడా మాకు ఎఫ్డీసీ చైర్మన్ ఇస్తే నేను పనిగా భావిస్తాను, వర్క్గా భావిస్తాను. గత చేసిన పోస్టులు అన్నింటిలో కూడా ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారు నన్ను నమ్మించిన, అలాగే చాంబర్ నన్ను నమ్మించిన, ఏ నన్ను నమ్మించినా నేను ఎప్పుడు వమ్ము చేయలేదు, ఏ రోజు కూడా ఒక తప్పు జరగలేదు. అవన్నీ ఎంక్వైరీ చేసి ఒక్కసారి నాకు ఇమ్మని నేను చిరంజీవి గారిని బతిమలాడుకున్నా, అలాగే రాఘవేంద్ర గారిని, మళ్ళీ దత్తు గారిని, అందరినీ ఇండస్ట్రీలో ఉన్న పెద్దలందరినీ, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, కందుల దుర్గేష్ గారిని, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని అందరినీ రిక్వెస్ట్ చేసుకున్నా, అవకాశం ఉంటే నాకు ఇవ్వండి అని. రెండోది నాకు ఇంకొకటి కూడా కాపులు కదా, అక్కడ ఆల్రెడీ దుర్గేష్ గారు కాపు కదా, పవన్ కళ్యాణ్ గారు కాపు కదా, మళ్ళీ మీకు అవకాశం ఎలా వస్తుందని కొంతమంది అది కూడా తీ లేవనెత్తుంటే అది కూడా చెప్పాను నేను. Is a converted Christian Kapu is a converted Christian అంటే మతం మా మతం మారుతుంది, కులం మారదు, కులం కాపే ఉంటుంది. కనుక నేను ఆల్రెడీ కన్వర్టెడ్ క్రిస్టియన్, రాష్ట్ర క్రైస్తవ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని కనుక నేను మూడు వేల ఐదు వందల చర్చిలు నా చేతుల్లో ఉన్నాయి. దయచేసి ఒక్కసారి ఆ రూపానైనా చూసి నాకు పనిచేసే భాగ్యం నాకు కల్పించమని, నా ఇండస్ట్రీకి నా చిరకాల కోరిక ఇది అని నేను అడిగాను. అలాగే ఇది ఇంకోటి కూడా చెప్తున్నా, ప్రతి ఒక్కరూ కూడా ఒక పనిగా ఒక వర్క్గా భావించి ప్రతి ఒక్కరికి కూడా ఆలోచించి లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అందరూ కూడా బీజేపీ వారు కానీ కూర్చొని ఆలోచించే నామినేటెడ్ పోస్ట్ వేస్తారు తప్ప ఎవరికి కూడా నా ఖాళీగా కూర్చొని ఒక బొగ్గకారు పెట్టుకొని తిరుగుదాము అని అనుకునే వాళ్ళకి మాత్రం పోస్ట్ వేస్తారని నేను అనుకోవట్లేదు.
లోకేష్ కలిసారా?
కలిసాను.
ఏ హామీ ఏమి ఇచ్చారు?
కన్ఫామ్ హండ్రెడ్ పర్సెంట్ నాకు వస్తుందని నాకు నమ్మకం ఉంది, నాకు వస్తుందని నాకు నమ్మకం ఉంది. నేను పని చేసేవాడిని, నన్ను నా పనితనం చూసి ఇమ్మని అడిగాను.